హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో అలాగే సారీ ఎందుకు చెప్తున్నానంటే ఈ నెలలో కొంచెం భోజనాలు పంచడం కొంచెం టైం పట్టింది. సో మొన్న అయితే మేము పంచాము. సో వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. సో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ చాలామంది హెల్ప్ చేస్తున్నారు. సో అలాగే మీరు కూడా బయట కూడా హెల్ప్ చేస్తారని కోరుకున్నాను. సో మీరు చేసే హెల్ప్ బట్టి మనం 10 మందికి భోజనం పెట్టచ్చు. సో చాలామంది ఆకలికి రోడ్డు మీద ఉంటున్నారు, వాళ్ళు చూసి కొంచెం బాధ అనిపిస్తుంది. అలాగే ఇంకోటి ఏంటంటే నాకు హెల్ప్ చేసి ప్రతి ఒక్కరు గ్రూప్లో ఉన్న నెంబర్స్ కానీ ఎవరైనా సరే మీరు ఏదైనా ఊరు వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఎవరైనా ఆకలితో మీరు రోడ్డు మీద కనపడితే కనుక వాళ్ళకి భోజనం పెట్టండి. సో డబ్బులు మీ దగ్గర లేకపోయినా పర్లేదు, నాకు ఫోన్ చేసి నేను కొడతాను. ఇద్దరికి ముగ్గురికి నలుగురికి ఐదుగురికి ఎంతమంది కానీ సరే అక్కడ ఆకలితో ఉంటే ఖచ్చితంగా కనపడితే వాళ్ళకి భోజనం పెట్టండి, డబ్బులు కొట్టి పోవచ్చు అది. సో అలాగే వీడియో అప్లోడ్ చేసి చూడండి. కొంతమంది ఆకలికి భోజనం లేక రోడ్డు మీద బేకరీ షాప్ కూడా షాప్ ఉంటుంది కదా, కేకులు అయ్యి సంచులు ఎత్తుకుని తిన్నారు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. సో అటువంటి కూడా మనం చాలా అంటే మనం నెలలో రోజు పెట్టక్కర్లేదు, పెట్టిన నెలకు ఒకసారి అయినా మనస్ఫూర్తిగా తింటారు అదే. సో డైలీ చేసే అంత స్తోమత నా దగ్గర లేదు. సో మీరు అందరూ హెల్ప్ చేస్తే కనుక మనం నెలకు ఒకసారి పెట్టేది నెలకు 2 సార్లు పెట్టచ్చు. సో దయచేసి వీడియో అందరికి చేసేయండి. మీ వల్ల అయితే కనుక 10, 20, 30 ఎంతైనా సరే మీకు తోచినంత హెల్ప్ చేస్తానని కోరుకున్నాను. నా ఫోన్పే నెంబర్ కంటే వీడియో చూసిన తర్వాత లాస్ట్లో పెడతాను. జై హింద్.
ఆళ్ళ ఆకలి సూపుల్లో అర్థమెవడికి కావాలో, నగరమురుకుల పరుగుల్లో నలిగిపోయే అన్యుల బతుకుల్లో. ఆనందాలు తరువాత ఆకలి తీరాలో, ముందల ఆకలి తీరాలో. ఆనందాలు తరువాత ఆకలి తీరాలో, ఆళ్ళ ఆకలి తీరాలో. ఆళ్ళు అమ్మే బొమ్మల్లో ఆనందాల సింబల్లో, ఆళ్ళకెప్పుడు వస్తాయో సంబరాలు బతుకుల్లో. బంగులాలో అలంకరణకై బొమ్మలెన్నో చేసే బతుకు, గుడిసెలో నా కాళ్ళు మడుసుకొని మింగుతున్నది పచ్చడి మెతుకు. మనుషులేమో బండ్లు కట్టుకొని గుడికి పోతారు దేవుని కోసం, దేవుడి ముందే కూసోని కొందరు ఎదురు చూస్తారు మనుషుల కోసం. ఎవడి ఆకలి ఎవడు తీర్చునో, మనిషి గొప్ప దేవుడు గొప్ప, ఏమన్నంటే నాస్తికుడంటారు ఎందుకిట్టని అడిగితే తప్ప. కులము మతము వర్గం వర్ణము లేనిదొకటే ఆకలి దూప. కుర్రవాడు ముసలి ముతక పొట్ట తిప్పలు ఎన్నని తెలుపా. ఆకలి అంటే దేవుడు రా రూపున వస్తాడు, మనిషితనం గమనిస్తాడు. ఆ కారణమేది అయినా ఆకలి తీర్చే గుణముంటే మనిషే దేవుడు అవుతాడు. సంకలోన ఒదిగిన పిల్ల అద్దెదేనో అబద్ధమౌనో, పక్కనెట్టు అక్క కళ్ళలో ఆకలైతే పచ్చి నిజంరా. కాళ్ళు లేవు అన్నకు మనలా, కడుపు ఆకలి ఇద్దరికొకలా, ఉన్నవాడికి వంద రకాల, కష్టజీవికి పస్తులు ఏలా. ఇల్లు నొదిలి పిల్లల నొదిలి ఎల్లలే దాటెళ్ళిన వాళ్ళు మూటలేమీ ఎత్తుకురారు, కేవలం అది ఆకలి పోరు.